హాయ్ ఫ్రెండ్స్, నైటీ మీద ఉన్నాను. పాడొచ్చో పాడకూడదో నాకు తెలియట్లేదు. ఒక పాట పాడదామని అయితే ఆశగా ఉంది. అది ఏం పాట అంటే సినిమా పాట. మళ్ళీ ఫీల్ అవ్వకాకండి. దేవుడి మాటలు చదువుతావు, అన్ని దెయ్యం పనులు చేస్తావు నువ్వు వంజక్క, ఏందంజక్క అని అనొద్దు, ఓకేనా? ఆంటీలు కూడా అంటున్నారులే, అక్కాయిలేంది ఇవాళ రేపు, సరేనా? నాగా వెంకటేష్ పాట, ఆర్తి అగర్వాలు తొలి పరిచయంలో పాట. ఏందో మరి పాడాలని ఉంది, తప్పులు ఏమైనా పోతే పట్టించుకోబాకండి. అయినా లైకులు కొట్టండి, షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అమాయకంగా చూడకలా, వేడుకలా, చిలిపి కల, అయోమయంగా వెయ్యకలా, హాయి వల అని వెంకటేష్ అంటాడు. ఆర్తి అగర్వాలు నన్ను పెట్టి ఈ సరదా నేర్పినదే నువ్వు గనుక, నా కొంగు పట్టి నడవనిదే కుదరదుగా. ఇప్పుడు వెంకటేష్ పాడతాడు. మరి మరి శృతి మించేలా నన్ను మై మరపించకలా అని వెంకటేష్ పాడతాడు. అటు ఇటు మరి తేల్చవుగా ఏ మాట తొందరగా అని ఇదనిద్ది. మరేం చెయ్యనే నీతో ఎలా వేగనే, ఉన్న మాట చెప్ప నీవు ఊరుకుంటే ఒప్పుకోవు ఎంకెలాగా సత్యభామ, నన్ను దాటి వెళ్ళలేవు నిన్ను నువ్వు దాచలేవు ఏమి చెయ్యనయ్య రామా. Train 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 train. నన్ను దాటి వెళ్ళలేవని ఆర్తి అగర్వాల్ అయితే. పాట అయితే బాగుంది కదా. మళ్ళీ మధ్యలో పాడిద్ది ఇంకొక వచనం, ఇది ఒక వచనం అయిపోయింది, ఇంకొక వచనం. నీ మీదకొచ్చి ఉరితాడే వాలదుగా వాలు జడ, నీకెందుకంట ఇంత గుండె దడా అనిద్ది. గుర్తురాట్లా, గుర్తొస్తే మళ్ళీ వాడతా, ఇంకో సీన్లో వాడతాలే. ఫ్రెండ్స్, నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
ఆ సినిమాలో బాగా మా బాధలు మా అమ్మ ఆల్రెడీ అరెకరం పోయింది అని అంటాడు వెంకటేష్. ఏయ్, ఏడేం చేస్తున్నావే అని గది పంపించింది ఆ అమ్మాయిని. ఎందుకంటే ఏ ఊరైనా సరే ఒక ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అలాగే ఉంటుంది. పాపం, నేను చెబుతున్నాను ఫీల్ అవ్వకండి. ఇవాళ ఇప్పుడు క్రేజ్ని బట్టి చెబుతున్నా నేను ఈ డైలాగులు, అంతే. కావాలని నేను చెప్పట్లేదమ్మా, మళ్ళీ మీరు కావాలని చెబుతున్నాం అనుకున్నారు. అరే దండ తీసేసానే, చెమట పోతుందని దండ తీసా, దండ తీసాను, బొట్టు పెట్టుకోలేదు. ఏం కాదులే, మన పిల్లలేగా కదా, అందుకని. సరేనా? నచ్చినట్టయితే చూసుకోండి. మరి ఇంకేమేం పాటలు కావాలో నన్ను అడగండి. మళ్ళీ నేను ఇంకో పాట కూడా పాడతా. ఆర్తి అగర్వాల్ చాలా పాడతా. ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను. ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను. గాలిలోన వేలితోటి రాసి చూపనా, నేల మీద సిగ్గు ముగ్గు వేసి చూపనా, వాలు జడల కాగితాన విరజాజుల అక్షరాలు ఏర్చి కూర్చి చూపనా. ఎలా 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 తెలుపను ఎదలోని ప్రేమను, మృదువైన మాటను. ఎలా ఉంది పాట? నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. కొంతమంది నా ఫ్రెండ్స్ ఉండి కామెంట్ బెటరు. నా ఫ్రెండ్స్కి పెద్ద మేనస్ లేదు వాటికి, ఛే వేస్ట్ ఫ్రెండ్స్. అవి ఫోన్లు చేసి అంటాయి, గొంతు బాగుందే, మూతు కొనుక్కోపోయావా, ఇంకా బాగుండేది నీ వాయిస్, మూతులు చిన్న చిన్న మూతులు వస్తున్నాయి కదా, కొనుక్కొని పాడవే, నువ్వు పాడుతుంటే మాకు వినాలనిపిస్తుంది కానీ ఇంకా మోగుతుంటే ఇంకా బాగుంటాయి అని అంటారు. చూద్దాం, వెళ్దాం, కొనుక్కుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఒకవేళ నా వాయిస్ బాగుంది అని అనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి, సూపర్ ఉంది వాయిస్ బాగుంది అంటే నిజంగానే నేను ఒక మౌత్ కొనుక్కొని మౌత్ పెట్టుకొని పాడతా. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు కూడా రాటల ఐడియా, ఎందుకు మౌత్ అంత అవసరమా అని. అందుకని నిన్నలా మొన్నలా లేదురా, ఇవాళ కాలమే స్పీడ్గా ఉందిరా, అన్నిటా అంతటా పద్ధతి. ఇంకొద్దులే.
అంత మట్టికే వాడదాం. అందుకే కాలం అట్టుంది కాబట్టి కాలానికి అనుగుణంగా మనం కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను మూతికి మిమ్మల్ని పైసలు అడగనులే, పైసలు అడగనులే, నేనే తెచ్చుకుంటా. కానీ నాకు లైక్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్లు చేయండి, ఓకేనా? నేనే తెచ్చుకుంటాలే మౌత్. మర్చిపోయి, మా ఇంటికాడ ఒక అంగన్వాడీ స్కూల్ ఉంది. అంగన్వాడీ పిల్లలకి ఏమన్నా మీరు ఎవరన్నా హెల్ప్ చేయాలి అని ఉంటే సహాయార్థంకి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికన్నా పలకలంట, పెన్సిళ్ళు, లబ్బర్లు, ఒక పూట ఫుడ్ డొనేట్ గవర్నమెంట్ ఇస్తుంది, కానీ వాళ్ళు పప్పు అయ్యే ఇస్తారు కదా, స్పెషల్ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అని చిన్నపిల్లలు కూడా ఇష్టాలు ఉంటాయి కదా. 3 సంవత్సరాల దాకా ఉంటారు ఆ పిల్లలు, 1 ఇయర్ కాడ నుంచి 2 సంవత్సరాల దాకా ఉంటారు. ఎలకాడే 1 ఇయర్ బాబుల్ని చేర్చుకుంటారు వాళ్ళు, 3 ఇయర్స్ దాకా ఉంటారు. నాకు ఆడ స్కూల్ ఉందని పెట్టుకున్నా, మా ఇంట్లోనే కిరాయికి ఉంటారు వాళ్ళు. మీరు ఏమైనా డొనేట్ చేయాలని ఉంటే egg biryani, chicken biryani, fried rice, vegetable biryani అట్లా ఇవ్వాలి స్పెషల్గా. మీ పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి ఇట్లా చిన్నపిల్లలకి ఇస్తే మంచిది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక 2 కేజీసే చాలు అన్నం, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే 25 నెంబర్స్ పిల్లలే ఉంటారు. పిల్లలు ఎంత తింటారు? 2 కేజీలు అయితే మస్తు అయ్యిద్ది అన్నం. మీలో ఎవరన్నా 2 కేజీలు అన్నం వండి తీసుకొని వచ్చి ఇస్తే అక్కడ ఆయమ్మ టీచర్స్ ఉంటారు. ముందుగా ఇన్ఫర్మేషన్ తీసుకోండి, లేకపోతే వాళ్ళు వండిన అన్నం వేస్ట్ అయ్యిద్ది. రేపు మేము ఇస్తాము అని మీరు ముందుగా చెప్తే వాళ్ళు కంపల్సరిగా మీకు యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే ముందుకు తీసుకోండి. నేను మీకు ఆ వీడియో కూడా పెడతాను, ఆ పిల్లల వీడియోలు కూడా పెడతా, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.